అందరికీ నమస్కారం. మా Jyothi varma ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు 16 సోమవారాల వ్రతం గురించి తెలుసుకుందాము. 16 సోమవారాల వ్రతం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ వ్రత విధానాన్ని చెప్పగా ఆమె ఈ వ్రతాన్ని ఆచరించి ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందింది. పరమేశ్వరునితో, స్వామి, సమస్త దుఃఖములు పోగొట్టి సుఖ సంతోషాలు సిరి సంపదలు కలుగజేయనట్టి వ్రతం ఏదైనా ఉన్నదా? దాన్ని ఆచరించు విధానము తెలియజేయుమని పరమేశ్వరుని ప్రార్థించింది. అంతటా శివుడు, పార్వతి, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితమును కోరే నీకు ఒక శ్రేష్టమైన మార్గం చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రంలో సూర్యుడు, గ్రహంలో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియంలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనవో వ్రతములన్నింటిలో ఈ సోమవార వ్రతం శ్రేష్టమైంది. ఈ వ్రతమునకు షోడశ సోమవారం వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యం. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించువారు ఏది కోరుకుందురో దానిని వారు శీఘ్రంగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుదురు. కన్యలు వాళ్లకు యోగ్యులైన వారిని పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యాలు పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుంటారు. ఈ విధంగా ఇది మహిమాన్వితమైన వ్రతం. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతాన్ని ఆచరించు విధానము అనుగ్రహింపమని ప్రార్థిస్తుంది. అందుకు పరమేశ్వరుడు, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతం ఆచరించుటకు ఆషాఢమాస పౌర్ణమి నుండి కార్తీక మాస పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు అంటే చాతుర్మాసంలో మంచివి. ఆ రోజులలో వచ్చు 16 సోమవారాలలో ఈ వ్రతమును స్త్రీలు ముత్తైదువులు ఆచరించవలెను. సోమవారం రోజు ఉపవాసముండాలి. ప్రసాదం స్వీకరించటంలో తప్పులేదు. ప్రాతకాలమునే స్నానాది నిత్యకర్మలు ముగించుకోవాలి. సాయంత్రమందు శివపూజ చేయుటకు కావలసిన సామాగ్రిని సిద్ధం చేసుకోవలెను. పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకోవలెను. వెండి, ఇతర శ్రేష్టమైన లోహాలను కూడా ఉపయోగించుకోవచ్చును. కావాల్సిన పూజా సామాగ్రి: బిల్వపత్రాలు, పుష్పములు, ధూపదీపాలు సిద్ధం చేసుకోవలెను. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేయించిన ముద్ద చేసి దానికి కావాల్సిన నెయ్యి, బెల్లం కలిపి ఉండలు చేయవలెను. ఈ వ్రతమునకు కావాల్సిన ప్రసాదం ఇదే. ప్రసాదంను శివునికి నైవేద్యం పెట్టి దానిని 3 భాగాలుగా చేయవలెను. భక్తులకు ఒకటి, పశువులకు మరొకటి, ఈ వ్రతమును ఆచరించిన భక్తులకు మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా 16 సోమవారాలు భక్తి శ్రద్ధలతో ఆచరించవలెను. 17వ సోమవారమున ఉద్యాపన చేయవలెను. 16 సోమవారములు పూజించిన మట్టి లింగాలను 17వ సోమవారం రోజు జలంలో వదిలివేయవలెను. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానం యథాశక్తిగా చేయవలెను. ఈ విధంగా వ్రత విధానం పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. అది విన్న పార్వతీదేవి, స్వామి, ఈ వ్రత విధానం చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలము పొందుదురో వివరంగా తెలుపవలెను అని అడిగింది. అంతటా శివుడు చిరునవ్వుతో వ్రత పూజ ఫలం చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకా నాకు జ్ఞాపకముంది. అంతటా పార్వతీ దేవి కూడా సంతుష్టురాలయి, స్వామి, వ్రతఫలం తెలిసింది. నా వలె వేరెవరో ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలం పొందుదురో చెప్పవలెను అని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పనారంభించెను. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14 సంవత్సరాలు వైధవ్యం ప్రార్థించునని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడై శోకంతో పీడింపబడుతుండిరి. రాజుకు జ్యోతిష్కుడు దీనికి పరిహారం కూడా తెలిపెను. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రశివలె పెరుగుచుండెను. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమెను నిషారాజకుమారుడైన చంద్రాంగదుడికిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికం వచ్చిన అల్లుడితో రాజుకు కాలం సంతోషంగా గడిచెను. ఇట్లుండగా ఒకరోజు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి వెళ్ళెను. దురదృష్టవశాత్తున నదియందలి సుడిగుండంలోన చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖం కలిగెను. సీమంతిని కూడా సహగమనంనకు సిద్ధపడెను. అంతటా యాజ్ఞవల్క్యముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతించవలదు. నేను నీకు ఒక వ్రతమును ఉపదేశించెదను. దాని వలన నీకు వైధవ్యం నుండి నివృత్తి కాగలదు అని చెప్పి 16 సోమవారాల వ్రతంను ఉపదేశించెను మైత్రేయి. ఉపదేశించిన ప్రకారం సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. నాగలోకంనకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలా వచ్చెను. అందరూ సంతోషించిరి. ఈ విధంగా ఎడబాసిన పతిపత్నులు వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటన కూడా చెప్పసాగాడు. మహాతపస్వి అయిన మృకుందనకు సంతాన ప్రాప్తి కలుగకపోవుటచే అతను తపస్సు చేసి సదాశివుణ్ణి పుత్ర భాగ్యం కోసం ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరాల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, ఆయువు గల అచ్చున్న పుత్రిక కావలెనా అని ప్రశ్నించాడు. ఋషి, నాకు 16 సంవత్సరాల ఆయువు గల పుత్రుడు చాలు అని కోరుకున్నాడు. శివుడు అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించాడు. ఆయువు ముగియుచుండగా ఇతను భక్తితో 16 సోమవారాల వ్రతం ఆచరించి శివుణ్ణి కృపకు పాత్రుడయ్యాడు. ఈ విధంగా 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించిన మార్కండేయుడు చిరంజీవి అయి ఉన్నాడు అని పార్వతీదేవికి శివుడు ఈ వ్రత మహిమను చెప్పాడు. ఈ వ్రతమును ఆచరించిన వారికి సకల కార్య అభిష్ట సిద్ధులు కలుగుతాయని శివుడు పార్వతీదేవితో చెప్పాడు.